వైద్య రంగాన్ని అభివృద్ధి చేసి ప్రజలకు ఇబ్బందులు లేకుండా చేస్తామని రాష్ట్ర మంత్రి తుమ్మర నాగేశ్వరరావు అన్నారు ఖమ్మంలోని మెడికల్ కళాశాలను కలెక్టర్ గౌతమ్తో కలిసి మంత్రి పరిశీలించారు పది కోట్లు ఖర్చు పెట్టి మెడికల్ కళాశాలలో అన్ని రకాల వస్తువులు కల్పించినట్లు చెప్పారు ముందు రోజుల్లో వస్తువులు సరిపోకపోతే వేరే మార్గం చేస్తామన్నారు కొత్తగా బిల్డింగ్స్ కూడా రాబోతున్నట్లు పేర్కొన్నారు ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు కలెక్టర్ గారు కలిసి కొత్త సందర్భంలో దీంట్లో ఏర్పాటు చేసుకోవటం జరిగింది దీంట్లో వసతులకి ఇప్పటికే ఒక పది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అన్ని రెనోవేషన్ చేసి ఫస్ట్ ఇయర్ నడుపుతూ ఉన్నాం భవిష్యత్తులో ప్రతి సంవత్సరం కూడా వంద మంది వస్తుంటారు దీనికి భవిష్యత్తుకు సంబంధించినటువంటి వసతుల కల్పనకి అనుకూలంగా ఉందా లేదా కలెక్టర్ గారిని డిపార్ట్మెంట్ని మళ్ళీ ఒకసారి ఎగ్జామిన్ చేయమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాం ఎందుకంటే నూట ఎనిమిది కోట్లతోటి మనకి వివిధ బిల్డింగ్లు వస్తాయి కాబట్టి అటన్నిటికీ కావాల్సినటువంటి స్థలం ఉన్నటువంటి ఏరియాని ఏ రకంగా అడ్జస్ట్ చేయగలుగుతాం భవిష్యత్తులో దీన్ని ఒక మంచి కాలేజీగా రూపుదిద్దాలి అంటే దానికి కావలసినటువంటి వసతులన్నీ ఉండాలి కాబట్టి ఒకసారి చూసి కలెక్టర్ గారితో మాట్లాడి కాలేజీ వాళ్ళతో కూడా మాట్లాడి ఉన్న పరిస్థితుల్ని సమీక్షించి దీన్ని ఏ రకంగా చేస్తే భవిష్యత్తులో రాబోయే తరాలకి ఒక మంచి మెడికల్ కాలేజీగా ఏర్పాటు చేయగలుగుతామో పరిశీలించడానికి వచ్చాను కాబట్టి ఇప్పుడు జరుగుతున్నటువంటి ఎగ్జిస్టింగ్ బిల్డింగ్స్లోనే అన్నీ జరుగుతున్నాయి కొత్త బిల్డింగ్స్ అన్నీ వస్తే ఏ రకంగా అనేది కలెక్టర్ గారిని డిపార్ట్మెంట్ని ఉన్న స్థలాన్ని కూడా మళ్ళీ ఒకసారి ఎగ్జామిన్ చేసుకొని పక్కన ఇంకేమన్నా మనకి వీలవుతుందా ఏమిటి అనేది కూడా ఆలోచన చేయమని చెప్పి అడిగాను కలెక్టర్ గారు మళ్ళీ ఒకసారి ఈసారి వచ్చినప్పుడు కూర్చొని దీని యొక్క వివరాలు తెలుసుకొని కొత్త బిల్డింగ్ యొక్క